Hi friends, welcome back to my channel. ఈరోజు నేను పిల్లలకి రాగి పిండి ఎలా తయారు చేసుకునేది అయితే చూపిస్తాను. ఇవి వచ్చే సమ్మర్ కాబట్టి చాలా వేడిగా ఉంది. సో పిల్లలకి అయితే రాగి పిండి పెట్టడం చాలా మంచిది. అందుకే అది ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు అయితే నేను చూపిస్తూ ఉన్నాను.
ఇక్కడ నేను మొలకలు పెట్టిన రాగులు అయితే తీసుకున్నాను. ఇవి ఎలా చేసుకోవాలనేది ఫుల్ వీడియో అయితే నిన్న మన ఛానల్ అప్లోడ్ చేశాను, ఒకసారి చూసేయండి. ఇక్కడ నేను ఈ గ్లాస్తో ఒక 5 గ్లాసెస్ అయితే రాగులు తీసుకున్నాను. ఫస్ట్ ఇక్కడ రాగులను అయితే లో టు మీడియం ఫ్లేమ్లో బాగా అయితే వేయించుకోవాలి. రాగులు వేగాయా లేదనేది కలర్ తెలియదండి. సో లైట్గా వేగిన తర్వాత మనం తీసేస్తే సరిపోతుంది. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పు అయితే తీసుకుంటా ఉన్నాను. దీనిని కూడా లో ఫ్లేమ్లో బ్రౌన్ కలర్ వచ్చేలాగైతే వేయించుకుంటా ఉన్నాను. కదా, ఇలా వేగిందంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడైతే హాఫ్ గ్లాసు ఉద్దిపప్పు అంటే మినపప్పు అయితే తీసుకుంటా ఉన్నాను. దీనిని కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. తర్వాత అయితే ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాసు పొట్టున్న పెసుళ్ళు అయితే తీసుకుంటాను. వీటిని కూడా అయితే లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఈ పెసులు వేగడానికి కొంచెం లేట్ అవుతుందండి, కానీ లో ఫ్లేమ్లోనే అయితే వేయించుకోవాలి. అప్పుడే అవి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇలాగైతే కలర్ వచ్చేదాకా అయితే వేయించుకోవాలి. తర్వాత ఇక్కడ నేను గ్లాస్ కందిపప్పు అయితే తీసుకుంటాను. ఇది కూడా అంతే, లో ఫ్లేమ్లో కలర్ వచ్చేదాకా అయితే బాగా వేయించుకోవాలి. కొంచెం టైం పట్టినా లో ఫ్లేమ్లోనే వేయించుకోవడం వల్ల ఇవైతే బాగా టేస్టీగా ఉంటుందండి. పప్పు ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ అయితే నేను ఇక్కడ 15 నుంచి 20 దాకా బాదం పప్పు అయితే తీసుకుంటా ఉన్నాను.
తర్వాత ఇక్కడ 15 నుంచి 20 వరకు పిస్తా పప్పు అయితే తీసుకుంటా ఉన్నాను.
రెండింటిని కలిపి ప్యాన్లో వేసుకొని వేయించుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ని ఎక్కువ వేగనివ్వకూడదు, లైట్గా వేగిందంటే సరిపోతాయి ఇవైతే.
తర్వాత ఇక్కడైతే ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకుంటా ఉన్నాను నేను. 5 గ్లాసుల రాగులకి ఈ బియ్యం అయితే సరిపోతాయి. ఇలా అన్ని వేయించుకున్న తర్వాత బాగా చల్లారనివ్వాలి. ఫుల్ చల్లారిన తర్వాతే మిక్సీకి అయితే వేసుకోవాలి. రాగి జావ లాగా కాంచి పిల్లలకి అయితే పెట్టామంటే వాళ్ళకి శక్తి వస్తుంది, అలాగే వెయిట్ గెయిన్ కూడా అవుతారు పిల్లోళ్ళు బాగా. నేనైతే మా పిల్లలకి 6 మంత్స్ నుంచి అయితే ఇలానే యూస్ చేస్తూ ఉన్నాను పిండిని. వాళ్ళకి 2 ఇయర్స్ అయినా ఇప్పటికీ అలానే చేసి వాళ్ళకైతే పెడతా ఉన్నాను. అందుకే ఈ వీడియో చేశానండి, ఎవరో కొంతమందికైనా యూస్ అవుతుంది అనేసి ఇప్పుడైతే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. చూసారు కదా, ఇలాగ పిండి అయితే ఆడించుకొని పెట్టుకున్నామంటే మనం ఒక 2-3 మంత్స్ అయితే పిల్లోళ్ళకి హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఎవరైనా పిల్లోళ్ళు వెయిట్ గెయిన్ అవ్వలేదంటే ఇలా ట్రై చేసి చూడండి, ఇదైతే బాగా వర్క్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to my channel. Thank you for watching.